హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను జున్ను పాలతోని జున్ను ఎలా చేయాలి, కరెక్ట్ కొలతలతో ఎలా చేయాలో కూడా నేను ఈ వీడియోలో మొత్తం చెప్తున్నాను. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది ఫస్ట్ రోజు జున్ను పాలండి. ఒక లీటర్ తీసుకున్నాను. లీటర్కి ప్యాకెట్ లీటర్ పాలు కూడా వేసుకోవాలి. అలాగే రెండో రోజు లీటర్ పాలకి ఒక అర లీటర్ వరకు ప్యాకెట్ పాలు తీసుకోవాలి. మూడో రోజు లీటర్ పాలకైతే ఖాళీ జున్ను పాలు తీసుకుని చేసుకుంటే సరిపోతుంది, ఇంకా ప్యాకెట్ పాలు అవసరం లేదు. మీ దగ్గర ఏ బెల్లం ఉంటే అది అందుబాటులో తీసుకోండి. ఇదైతే నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఒకవేళ బ బెల్లం లేకపోతే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనేమొచ్చి ఒక అర కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. అలాగే ఒక పావు వంతు వరకు పంచదార తీసుకున్నాను. పంచదార తక్కువ, బెల్లం ఎక్కువలా వేసుకున్నాను. మీకు షుగర్ స్వీట్ ఎంత తింటారో అంతవరకు వేసుకోండి. ఈ పాలు వచ్చేసి చాలా చిక్కగా ఉంది. ఈ బెల్లం వేసిన తర్వాత కలర్ కూడా మారింది. ఇందులోనే ఒక స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకున్నాను. నేను ఆల్రెడీ పంచదారతోనే యాలకుల పొడి కూడా వేసేసుకున్నాను. ఇది బాగా బాగా కలుపుకొని ఒక జల్లెడ సహాయంతో పాలు మొత్తాన్ని సపరేట్ చేసుకోండి. మీరు ఎందులో అయితే వండుకుంటున్నారో అందులోని చేసుకోండి. ఇలా చేయడం వల్ల బెల్లం లేని చిన్న పొట్టులాగా ఉండడం, లేకపోతే యాలకుల పొట్టులు ఉంటాయి, తిన్నప్పుడు అడ్డొస్తాయి కదా, అవనేది అంతా మొత్తం వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను ఈ గిన్నెలో పాలు వేసుకుని ఇప్పుడు జున్నుకైతే నేను రెడీ చేసుకుంటున్నాను. నేను ముందుగానే వడ వెడల్పాటి గిన్నె తీసేసుకొని అందులో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. అలాగే నేను డైరెక్ట్గా గిన్నె దించేసాను. మీ కింద నేను దన్ను పెట్టుకోవాలనుకుంటే మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఈ ఆవిరి నీళ్ళు జున్నులో పడకుండా ఒక మూత పెట్టుకోవాలి. అలాగే పైన కూడా ఒక మూత పెట్టుకుంటే జున్ను అనేది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. కొద్దిగా ఉడకాలన్నమాట. దగ్గర దగ్గర ఇరవై ఐదు నిమిషాల వరకు మంట చిన్న మంట కాకుండా పెద్ద మంట కాకుండా మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి ఇరవై ఐదు నిమిషాల వరకు. ఇంకా కొద్దిగా ఉడకాలి. ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇది వచ్చేసి ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవాలి, లేదా బయటనైనా వదిలేస్తే నీట్గా చాకుతో సైడ్లు కట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఇదే విధంగా మెల్లగా తీయండి. నేను కొంచెం మనకు ఆతృత ఎక్కువ కదా జున్ను తినాలని, అలాగ బేబే తీసేస్తున్నాను. ఇలాగే దీనిపైన ఒక ప్లేట్ బోర్లించి రెండు మూడు సార్లు ఇలా గట్టి తట్టితే ఇలా పడిపోతుంది ప్లేట్లోని. అప్పుడు మనం ఎంత ఇష్టమైన జున్ను రెడీ అయిపోయినట్టుగా. సేమ్ నేను చెప్పిన కొలతలతో మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. చాలా స్మూత్గా వచ్చిందండి. అలాగే మనం నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది కూడా. నేను చెప్పిన మెజర్మెంట్ కరెక్ట్ చేయండి, అలానే వస్తుంది షేపు. అలాగే మా అమ్మమ్మ గారికి ఇచ్చాను. అలాగే నేను కూడా తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. అంత మిరియాలు ఎక్కువ అవ్వలేదు, అంత తక్కువ అవ్వలేదు, కరెక్ట్ మెజర్మెంట్తో సరిపోయింది. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.